అందరికీ ప్రైస్ లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీరందరూ బాగున్నారా? మీకోసం అనుదినం మేము ప్రార్థన చేస్తున్నాం. God bless you all. ఈ 40 దినాల ఉపవాస ప్రార్థనలో మీరు పెడుతున్న ప్రతి కామెంట్కి మేము అందరం కలిసి ప్రార్థన చేస్తున్నాం. భయపడద్దు, దిగులు పడద్దు. దేవుడు మీ కుటుంబ స్థితిని ఈ 40 దినాల ఉపవాస ప్రార్థనలో నా ప్రభు మార్చుదురుగాక. ఆమేన్. నమ్మిన వారు ఖచ్చితంగా ఆమేనని మీ కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో జ్ఞాపకం చేస్తున్నాను. ప్రతి మనిషి జీవితంలో భయం అనేది ఖచ్చితంగా వస్తుంది, ఏదో ఒక సందర్భంలో వస్తుంది. ఒక్కొక్కసారి ఎంతోమందికి ధైర్యం చెప్పిన మనమే, ఎంతోమంది వెనకాలండి మేము ఉన్నాం కదా అని ధైర్యం చెప్పిన మనమే కొన్ని కొన్నిసార్లు భయపడుతున్న పరిస్థితి వస్తూ ఉంటుంది. అప్పుడు బయట వాళ్ళు కూడా మనతో ఇట్లా అంటారు, అయ్యో ఎంతోమందికి ధైర్యం చెప్పావు కదయ్యా, ఎంతోమందికి ధైర్యం చెప్పావు కదమ్మా, నువ్వే ఇలా పడిపోతే ఎట్లాగా, నువ్వే ఇలా అధైర్యపడితే ఎలాగా అని అంటే మనం అంటాం, అయ్యా నాకు వచ్చిన శోధన అంతా ఇంత కాదు, నాకు వచ్చిన పరిస్థితి అంతా ఇంత కాదు, మాటల్లో వివరించలేనిది, నిద్ర కూడా పట్టట్లేదయ్యా, సరిగ్గా భోజనం కూడా తినలేకపోతున్నానయ్యా, నలుగురు మధ్యన కలిసిన నలుగురితో సంతోషంగా మాట్లాడలేకపోతున్నామ్మా అని రకరకాల పరిస్థితుల మధ్యన భయముతో ఎంతోమంది విశ్వాసులు గడుపుతున్నారు. ఈరోజు నేను అంటాను కదా, ఈ 40 దినాల ప్రార్థనలో ప్రభు మీ భయాన్నంతా కొట్టివేసి ధైర్యము చేత ప్రభు మిమ్మల్ని నింపుదురుగాక. నిజమేనండి, అందరికీ భయం వస్తుంది. నేను కూడా భయపడిన రోజులు ఉన్నాయి, మీరు కూడా భయపడుతున్న సందర్భాలు మీ బ్రతుకులు ఎన్నో ఉండొచ్చు. కానీ వాటన్నిటి నుంచి విడిపించడానికి ప్రభు ఒక్కడే శక్తిమంతుడు. మీకు ఒక మాట చెప్తాను, దావీదు చాలా ధైర్యవంతుడు కదా. గొల్యాతు బరిలో నిలబడినప్పుడే గొల్యాతుని జయించడానికి బరిలో నిలబడిన ఒకే ఒక్క ధైర్యశాలి, ఒకే ఒక్క వీరుడు, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఇశ్రాయేలు ప్రజలను దూషించుట ఎలా అని ధైర్యంగా బాలుడైనా కానీ మహాధైర్యముతో నిలబడిన దావీదు కూడా భయపడిన సందర్భం ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, కీర్తనల భాగము 34 కీర్తన, ఆ పైన ఒక చిన్న మాట రాయబడి ఉంటుంది. అబీమెలెకు ఎదుట వెర్రివాడు వలె దావీదు నటించాడు. తన ఉమ్ముని గడ్డము మీదుగా కార్చుకొని దావీదు కూడా భయపడి పిచ్చివాడిగా వెర్రివాడిగా నటించిన పరిస్థితి. కానీ అలాంటి దావీదు ఒక అనుభవంతో ఈ మాట రాస్తున్నాడు. 34 కీర్తన 4 మాట మనం చదవగలిగితే, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ఈ వీడియో చూస్తున్న మీ జీవితంలో ప్రభు ఈ వాగ్దానాన్ని నెరవేర్చుదురుగాక. దావీదు జీవితంలో కూడా భయపడ్డాడయ్యా, పిచ్చివాళ్లాగా నటించాడు, పిచ్చివాళ్లాగా తన ఉమ్ముని గడ్డం మీద కార్చుకొని నటించాడు. కానీ అలాంటి దావీదు ఎక్కడ విచారణ చేశాడు? నేను యెహోవా యొద్ద విచారణ చేయగా నాకు ఆయన ఉత్తరం ఇచ్చాడు, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించాడు. ఈరోజు నీ భయం నుండి తప్పించబడాలంటే, నువ్వు పడుతున్న శోధన నుండి తప్పించబడాలంటే, అయ్యి బాబోయ్ ఈ పరిస్థితి నాకు వస్తుందని భయపడుతున్నానయ్యా, లేకపోతే ఈ పరిస్థితి నాకు వస్తుందని భయపడుతున్నానయ్యా అని హృదయంలో ఎంతో కలవరం పెట్టుకొని నువ్వు హృదయంలో ఎంతో బాధపడుతున్నావేమో. నీకున్న భయం అంతా ప్రభువుకు చెప్పు.
నీకుండే భయమంతా ప్రభువుకు చెప్పు. నువ్వెప్పుడు బలహీనరాలుగా, బలహీనుడిగా ఉండిపోవయ్యా. ప్రభు నీ భయానంతా కొట్టివేసే గొప్ప శుభవార్తని ప్రభు పంపిస్తాడు. దేవుడు పరలోక సమూహాన్ని నీ దగ్గరికి పంపించి, అయ్యా నీకు ధైర్యము కలిగించగలిగిన దేవుడు ఆయన. ఆయన ఉన్నాడు, మన పక్షాన ఆయన ఉన్నాడు. భయపడద్దు. నీ భయం మనుషులకు చెప్తే నిన్ను బాగా గేమ్ ఆడేసుకుంటారు, ఫుట్బాల్ ఆడినట్టు ఆడేసుకుంటారు. నీ భయాలు ఎప్పుడు మనుషులకు పంచుకోకే, దేవునికి మాత్రమే పంచుకోండి. నీ భయం అంతటిని ప్రభు ఈ క్షణమే కొట్టివేదురుగాక. ధైర్యము చేత ప్రభు మిమ్మల్ని నింపుదురుగాక. ఉండే పిరికితనాన్ని తీసివేసి దేవుడు బహుధైర్యము చేత ప్రభు మనల్ని నింపుదురుగాక. ఆ ధైర్యము ఎర్ర సముద్రం ఎదురుగా ఉండి ఆజ్ఞాపించే అంత గొప్ప విశ్వాసాన్ని పుట్టిస్తుంది. ఈరోజు ధైర్యంగా ఉండు, దేవుని వద్ద విచారణ చెయ్యి. నీ కష్టము, నీ బాధ, నీ నష్టమంతా ప్రభువుకు చెప్పు. అయ్యా, నా పిల్లల పట్ల భయం వేస్తుంది, నా కుటుంబ భవిష్యత్తు చూస్తే భయం వేస్తుంది, నా భర్త ఉద్యోగం చూస్తే భయం వేస్తుంది, నా భార్య ఆరోగ్యం చూస్తే భయం వేస్తుంది, మా కుటుంబ పరిస్థితులు వాతావరణం చూస్తే భయం వేస్తుంది, అయ్యా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి మధ్య ఉండిపోయాం అని నువ్వు దిగులు చెందుతున్నామో ప్రభువుకు చెప్పిన భయం అంతా, ఆ భయాన్నంతా కొట్టివేయడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. Have a blessed day. God bless you.